నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
ఆయత్ నంబర్ 214. أم حسبتم أن تدخلوا الجنة ولما يأتكم مثل الذين خلوا من قبلكم مستهم البأساء والضراء وزلزلوا حتى يقول الرسول والذين آمنوا معه متى نصر الله ألا إن نصر الله قريب.
ఆయత నెంబర్ 214. ఏమిటి, మీరు స్వర్గములో ఇట్టే ప్రవేశించగలమని అనుకుంటున్నారా? వాస్తవానికి మీకు పూర్వం గతించిన వారికి ఎదురైనటువంటి పరిస్థితులు మీకింకా ఎదురు కానేలేదు. వారిపై కష్టాలు, రోగాలు వచ్చి పడ్డాయి. వారు ఎంతగా కుదిపివేయబడ్డారంటే ఆ దాటికి తాళలేక ఇంతకీ దైవ సహాయం ఎప్పుడొస్తుంది అని ప్రవక్తలు వారి సహచరులు ప్రశ్నించసాగారు. వినండి, దైవ సహాయం సమీపంలోనే ఉంది అని వారిని ఓదార్చడం జరిగింది. మదీనాకు వలస వెళ్ళిన తరువాత కపటుల, యూదుల, ముష్రికుల తరపు నుంచి ముస్లింలకు ఎన్నో వేధింపులు, బాధలు ఎదురయ్యాయి. కొంతమంది ముస్లింలు ఈ విషయమై దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఫిర్యాదు కూడా చేశారు. దానిపై ముస్లింలను ఓదారుస్తూ ఈ ఆయతు అవతరించింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సైతం వారిని ఈ విధంగా ఓదార్చారు. మీకు పూర్వం గతించిన వారిని నిలువునా రంపంతో కోశారు. ఇనుప దువ్వెనలతో వారి శరీరం నుంచి మాంసం తీయబడింది. అయితే ఈ చిత్రవధ, ఈ అమానుష కాండ వారిని వారి ధర్మం నుంచి మరలించలేకపోయింది. ఆ తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: దైవ సాక్షి Allah ఈ వ్యవహారాన్ని సంపూర్ణం గావిస్తాడు. అంటే ఇస్లాంకు ప్రాబల్యాన్ని వసగుతాడు. కడకు ఒక ప్రయాణికుడు ఒంటరిగా సన్ఆ నుండి అజర్ మౌత్ వరకు నిశ్చింతగా ప్రయాణం చేయగలుగుతాడు. అతడు Allah కు తప్ప వేరెవరికీ భయపడవలసిన అవసరము ఉండదు. ఆ కాలం వస్తుంది. సహీ బుఖారీ. ఈ ఉపదేశం ద్వారా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింలలో ఆత్మవిశ్వాసాన్ని, స్థైర్యాన్ని పెంపొందించదలచారు. రానున్న ప్రతీదీ దాపులోనే ఉంటుంది. విశ్వాసులకు దేవుని తోడ్పాటు లభించడం అన్నది నిశ్చయం. కనుక అది చాలా సమీపంలోనే ఉంది అని అర్థం.
ఆయత్ నంబర్ 215. యస్అలూనక మాదా యున్ఫిఖూన్ ఖుల్ మా అన్ఫక్తుమ్ మిన్ ఖైరిన్ ఫలిల్వాలిదైని వల్ అక్రబీన్ واليتامى والمساكين وابن السبيل وما تفعلوا من خير فإن الله به عليم.
ఆయత నెంబరు 215. తాము ఏమి ఖర్చు చెయ్యాలి అని వారు నిన్ను ప్రశ్నిస్తున్నారు. మీరేం ఖర్చు చేసినా అది మీ తల్లిదండ్రుల కొరకు, బంధువుల కొరకు, అనాథల కొరకు, నిరుపేదలు, బాటసారుల కొరకు ఖర్చు చేయాలి. మీరు ఏ మేలు చేసినా Allah కు దాని గురించి తెలుసు అని ఓ ప్రవక్త వారికి చెప్పు. కొంతమంది ప్రవక్త సహచరులు అడిగిన దానికి సమాధానముగా ధనం ఏ ఏ పద్దుల్లో ఖర్చు పెట్టాలో తెలియజేయబడింది. పైన పేర్కొనబడిన వారు మీ ధన సహాయానికి, సహకారానికి ఎక్కువ హక్కుదారులు. దీన్ని బట్టి బోధపడేదేమంటే ఖర్చు పెట్టడానికి సంబంధించిన ఈ ఆజ్ఞ సదకాతే నాఫిలాకు వర్తిస్తుంది. అంటే స్వచ్ఛందంగా చేయవలసిన ఖర్చు అన్నమాట. ఇది జకాతుకు వర్తించదు. ఎందుకంటే జకాత్ అనేది విధిగా ఇవ్వవలసిన దానం. అది తల్లిదండ్రుల కోసం ఖర్చు చేయకూడదు. హజరత్ మైమూన్ బిన్ మిహ్రాన్ ఈ ఆయతును పారాయణం చేస్తూ ఇలా వ్యాఖ్యానించారు. ధనము ఖర్చు చేసే ఈ పద్దుల్లో సంగీత వాయిద్యాల ప్రస్తావన కానీ, గోడలకు వేలాడదీసే చిత్రపటాల, ఖరీదైన తెరల ప్రస్తావన కానీ లేదు. అంటే ఇలాంటి విలాసవంతమైన పద్దులపై డబ్బు ఖర్చు పెట్టడం దోబరా ఖర్చు కిందకి వస్తుంది. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే ఇలాంటి దోబరా ఖర్చులు, భోగాలాలస వస్తువులు మన జీవితంలో అనివార్య అంశాలైపోయాయి. వాటి కోసం విచ్చలవిడిగా డబ్బు తగలడుతున్నప్పుడు మన మనసుల్లో అయిష్టత అనేది ఏర్పడటం లేదు.
ఆయత్ నంబర్ 216.
كتب عليكم القتال وهو كره لكم وعسى أن تكرهوا شيئا وهو خير لكم وعسى أن تحبوا شيئا وهو شر لكم والله يعلم وأنتم لا تعلمون.
ఆయత్ నెంబర్ 216. యుద్ధం చేయడం మీకు కష్టంగా అనిపించినప్పటికీ అది మీపై విధిగా నిర్ణయించబడింది. మీరు దేన్ని ఇష్టపడడం లేదో అదే మీ పాలిట బహుశా శుభకరం కావచ్చు. అలాగే మీరు మీకోసం ఎంతగానో కోరుకునే విషయాలే మీ పాలిట హానికరంగా రూపొందవచ్చు. నిజజ్ఞానం Allah కు మాత్రమే ఉంది, మీకు ఆ విషయం తెలియదు. జిహాద్కు సంబంధించిన ఒకానొక ఆజ్ఞను ఇస్తూ Allah మీకు ఏ ఆదేశాన్ని ఇచ్చినా మీరు దాన్ని శిరసా వహించవలసినదేనని బోధపరచబడింది. ఏదేని ఒక ఆదేశం మీకు బరువుగా, కష్టంగా అనిపించవచ్చు. కానీ దాని పరిణామం ఎలా ఉంటుందో Allah కు తెలుసు, మీకు తెలియదు. మీరు మీకోసం బాధాకరం అనుకున్నదే మీ పాలిట శుభకరం కావచ్చు. యుద్ధం ద్వారా మీకు ఆధిక్యత, గౌరవోన్నతులతో పాటు సిరి సంపదలు లభించవచ్చు. అశాంతి, అలజడుల స్థానే శాంతి, సుస్థిరతలు నెలకొనవచ్చు. అలాగే మీరు కోరుకునే వస్తువు యుద్ధం చేసే బదులు ఇండ్లలో కూర్చుని ఉండాలన్న తలంపు భవిష్యత్తులో మిమ్మల్ని పరాభవానికి గురి చేయవచ్చు. శత్రువు మీపై దాడి చేసి మీ జీవితాలను మరింత దుర్భరం చేయవచ్చు. కనుక మీరు దైవాదేశాల పట్ల విముఖత చూపే బదులు ఆజ్ఞ అవగానే చిత్తం అంటూ సకారాత్మకంగా స్పందించండి.